నా health ఇంత ఖరాబ్ అవ్వడానికి కారణం ఏంటని మేబీ కరోనా అని చెప్పేసి అన్నదనమాట. ఫీవర్ అనమాట, వన్ నాట్ టూ డిగ్రీస్ ఇంకా అలా ఉండేది.
లాస్ట్ వీడియోలో నా health బాగాలేదు అని షేర్ చేసుకున్నాను కదా, ఈ వీడియోలో అసలు రీజన్ ఏంటి, ఏం జరిగింది అని అయితే షేర్ చేసుకున్నాను.
కానీ నాకు ఎందుకో ఓవర్ స్ట్రెస్ అవ్వాలనిపించట్లేదు అప్పుడే, అంటే ఎక్కువగా వర్క్ చేయాలనిపించట్లేదు. సో అలా నార్మల్గా ఇంట్లో వర్కే చేసుకొని ఇంకా అలా ఉన్న టైంలో పడుకోవడం, రెస్ట్ తీసుకోవడం ఇంకా అదే చేస్తున్నాను అనమాట. సో ఇంకా అది ఇప్పుడైతే ప్రెసెంట్ నా health కండిషన్ బాగానే ఉంది, కానీ పూర్తిగా అయితే నేను కోలుకోలేదనమాట. లోపల వీక్నెస్ ఉంది, నాకు అది తెలుస్తుంది. యాక్చువల్లీ ఎందుకు ఒకేసారిగా నా health ఇంత ఖరాబ్ అవ్వడానికి కారణం ఏంటనేది కూడా నాకు తెలిసైతే కొన్ని అనుకుంటున్నాను, అవి కూడా షేర్ చేసుకుంటాను. సో ఏమైందంటే యాక్చువల్లీ రథసప్తమి వరకు నా health బాగానే ఉంది, మంచిగా రిలేటివ్స్ వచ్చారు, అందరూ కలిసి ఒక టూ త్రీ డేస్ అనుకుంటా ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా అదంతా కూడా మంచిగా అయిపోయింది. అక్కడికి ఒక నెక్స్ట్ టూ డేస్ కూడా అంతా బాగానే ఉంది. అక్కడికి ఇంకా నెక్స్ట్ థర్డ్ డే అనుకుంటాను, ఇంకా సడన్గా ఒకేసారిగా ఫీవర్ రావడం స్టార్ట్ అయిందనమాట. సో ఇన్ని రోజులు కొంచెం టైర్డ్ అయ్యాను కదా, మేబీ అందుకే ఫీవర్ వచ్చిందేమో అనేసి అనుకున్నాను. కానీ ఫీవర్ ఇంకా అస్సలు తగ్గలేదు. అప్పటికే డోలోస్ వేసాను, ఇంకా తగ్గలేదు. సో ఇంకా నెక్స్ట్ డే వరకు కూడా చూసాను. ఫస్ట్ ఏమై ఎప్పుడైనా సరే నాకు health బాగోకపోతే బాడీకి కొంచెం టైం ఇచ్చి చూస్తాను నేను, like one day two days కానీ మ్యాక్సిమం పర్లేదు ఉండగలుగుతున్నాను అనుకుంటే నేను ఫస్ట్ బాడీకి టైం ఇచ్చి చూస్తాను, తర్వాతనే నేను ట్యాబ్లెట్స్ వేస్తాను. కానీ ఇంకా అసలు ఉండలేకపోయాను అనమాట. ఫుల్ చలి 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 ఫుల్గా చలి జ్వరం వచ్చేసింది. టెంపరేచర్ అయితే ఒక ఫైవ్ డేస్ అనుకుంటాను కంటిన్యూస్గా అలాగా hundred hundred one nought one hundred one nought one అలానే రికార్డ్ అయ్యిందనమాట. అయితే ఇంకా నెక్స్ట్ డే అనేది ఫస్ట్ డే ట్యాబ్లెట్ వేసాను, ఆ రోజు ఆఫ్టర్నూన్ వేసాను, నైట్ వేసాను, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వేసాను. అయినా సరే అసలు రిలీఫ్ రాలేదనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న నార్మల్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము, టెస్ట్లు ఏమైనా చేస్తారేమో కదా అని చెప్పేసి. వాళ్ళైతే ఇంకా మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది లేండి ఆ రోజు ఆఫ్టర్నూన్. వాళ్ళేమో యాంటీబయోటిక్ ఇచ్చారు, ఇచ్చేసి యూజ్ చేయమని చెప్పారు. మాట్లాడలేకపోతున్నాను అనమాట. సో యూజ్ చేశాను. యూజ్ చేసిన తర్వాత ఇంక అప్పటికి కూడా తగ్గలేదనమాట. ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా ఎక్కువైపోతూనే ఉన్నది. నైట్ అయితే నైట్ త్రీ ఓ క్లాక్ ఆ టైం అప్పుడు ఫుల్ ఫీవర్ అనమాట, వన్ నాట్ టూ డిగ్రీస్ ఇంకా అలా ఉండేది, ఫుల్ చలి జ్వరం చలి జ్వరం. ఇంకా నెక్స్ట్ డే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను, టెస్టులు చే చేయించాను. సో మా బాబాయ్కి తెలిసిన వాళ్ళ ద్వారా సో డాక్టర్ అలా అలా చేయించుకున్నాం అనమాట. సో ఆ ద్వారా వెళ్ళాము. అయితే డాక్టర్ ఏమో ఏం లేదనేసి అన్నారనమాట. యాక్చువల్లీ బాడీలో సిఆర్పి కౌంట్ అనేది సిక్స్ పాయింట్స్ ఉండాలి, నాకైతే థర్టీన్ పాయింట్స్ ఉంది. డాక్టర్ అయితే ఏం లేదు, జస్ట్ వైరల్ ఫీవర్, సైనస్ అంటే ఈ పార్ట్లో ఇన్ఫెక్షన్ అయ్యి ఉంటుంది అంతే, లంగ్స్లో కూడా ఏం లేదు అనేసి ఎక్స్రేస్ అవన్నీ తీశారు. ఇంకా తగ్గిపోతుంది కదా అనేసి అనుకున్నాను. డాక్టర్ కూడా మళ్ళీ మెడిసిన్ చేంజ్ చేశారు, యాంటీబయోటిక్స్ అన్నీ ఇచ్చారనమాట.
కానీ ఇంకా అసలు తగ్గలేదు. అప్పటికి కూడా ఒక టూ త్రీ డేస్ ఇంకా కంటిన్యూగా యూజ్ చేశాను ట్యాబ్లెట్స్, అయినా సరే తగ్గేది కాదనమాట. ప్లస్ చాట్ జీపీటీ మనకి బాగా అలవాటు అయిపోయింది కదా, సో చాట్ జీపీటీకి అడిగాను అనమాట. సో చాట్ జీపీటీ నాకు ఇలా అవుతుంది, ఫీవర్ తగ్గట్లేదు ఇలా అనిపిస్తుంది అనేసి అంటే చాట్ జీపీటీ ఏమో మేబీ కరోనా అని చెప్పేసి అన్నదనమాట. చాలా భయం వేసింది అసలు నిజంగా, మైండ్లో ఇంకా అలా అదే ఉండేది. దానికి తోడు డాక్టర్ ఒక కప్ సిరప్ కప్ సిరప్ ఒకటి ఇచ్చారు. ఆ కప్ సిరప్ మీద కూడా పైన కరోనా అనేసి ఉన్నదనమాట. ఇంకా ఆ దేవుడా నిజంగానే నాకు వచ్చిందా, డాక్టర్ చెప్పట్లేదా ఏంటి అని చెప్పేసి నిజంగా చాలా భయపడ్డాను అసలు టూ త్రీ డేస్. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ మెడిసిన్ కూడా ఇంకా త్రీ డేస్ వాడిన తర్వాత ఇంక అప్పటికి కూడా తగ్గట్లేదు. ఒక్క పూట అనుకుంటాను డోలో వేయడం మానేశాను అనమాట. ఫీవర్ కొంచెమైనా కంట్రోల్లోకి వచ్చిందో లేదో అని చెప్పేసి ఒక పూట వేయడం ఆపేస్తే మళ్ళీ వన్ ఆర్ టూ ఫీవర్ వచ్చేసింది. ఇంక ఇలా కాదు, ఇంకా కోర్స్ పెట్టించేసుకుంటాను సిలైన్స్ ఇంకలాగా, సో అలా అయితే వేరంగా క్యూర్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా బాబాయ్కి ఫోన్ చేసేసి ఇంక ఇలా పెట్టించేసుకుందాం అనుకుంటున్నాను, నేను ఉండలేకపోతున్నాను ఇంక అసలు అనేసి మా బాబాయ్ వాళ్ళకి చెప్తే అతనేమో మా ఇంటికి వచ్చే నేను చూసుకుంటాను అనేసి అన్నారనమాట. సో ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ ఒక త్రీ డేస్ ఉన్నాను. మెయిన్లీ అక్కడికి వెళ్ళడం వల్లే తగ్గిందని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో అట్మాస్ఫియర్ కానీ బయట అట్మాస్ఫియర్కి చేంజ్ ఉంటుంది కదా. ఇంకా అక్కడ మా చెల్లి ఇంకా వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా అక్కడ బాబాయ్ ఏమో త్రీ డేస్ కోర్స్ పెట్టారనమాట. సో పెట్టిన తర్వాత మంచిగా క్యూర్ అయ్యింది. కానీ నాకు ఎలా అనిపిస్తుందంటే ఇప్పుడు పర్లేదు, ఈ రోజుకి పర్లేదు అనిపించింది. కానీ నిన్నటి వరకు ఒక త్రీ ఫోర్ డేస్ ఎలా అనిపించింది అంటే మేబీ యాంటీబయోటిక్స్ మెడిసిన్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏమో అనుకుంటాను. బ్రెయిన్ మొత్తం కూడా అంటే బాడీ ప్రెసెంట్ బ్రెయిన్ ఆబ్సెంట్ ఎలా ఉంటుందో అలా అనిపించేది అనమాట. నేను మనిషిని ఉంటున్నా సరే బ్రెయిన్ అంతా ఏదో క్లమ్జీ క్లమ్జీగా డిమ్గా డల్గా అదొక రకంగా అనిపించేది. సో ఎవరితో మాట్లాడాలనిపించేది కాదు, మా ఆయనతో కూడా మాట్లాడేదాన్ని కాదు, అన్ని సైగలతో చెప్పేదాన్ని అనమాట. చాలా చిరాకు చిరాకుగా అనిపించింది. అండ్ అలానే ఒంట్లో అస్సలు చాలా వీక్గా అనిపించేది అనమాట. అసలు నడిచినా సరే లోపల బాడీ లోపల షివరింగ్ లాగా ఇంకా అలా అనిపించేది. మెయిన్లీ ఎందుకు వచ్చిందో తెలీదు, సడన్గా నిజంగా అసలు అన్ బాగానే ఉన్నాను, అంతా బాగానే ఉన్నది, కానీ సడన్గా ఇంత ఫీవర్ వచ్చి అసలు తగ్గకపోయేసరికి చాలా భయం వేసింది అనమాట. సో దేవుడికైతే నిజంగా మొక్కుకున్నాను శివయ్యకి తగ్గిపోవాలి అని చెప్పేసి. నిజంగా యాక్చువల్లీ నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ అప్పుడు ఇంత భయపడ్డానమాట, దేవుడు అసలు మళ్ళీ నేను నార్మల్ మనిషిని అవ్వగలనా అవ్వలేనా అని చెప్పేసి. నాకు చిన్నప్పటి నుంచి అంతగా health బాగోకపోవడం కానీ ఫీవర్స్ రావడం కానీ అవన్నీ నాకు అంతగా తెలియదు అనమాట. మళ్ళీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ నాకు ఇంత health బాగాలేదు, ఇంతగా డౌన్ అయిపోయాను అనేసి అంటే మళ్ళీ ఇప్పుడే అని చెప్తాను. నిజంగా మళ్ళీ అసలు గెట్ బ్యాక్ అవుతాను అనుకోలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం పర్లేదనమాట. సో ఈ రోజుకైతే కొంచెం అంతా బాగానే ఉంది. I hope ఈ శివరాత్రి కల్లా అంతా మళ్ళీ నార్మల్ అయిపోవాలి, లైఫ్ అంతా కూడా నార్మల్ అనిపించేయాలి. మేబీ ఎందుకు ఒకేసారి health ఖరాబ్ అయ్యింది అనేసి అంటే మేబీ టైం టైం సెన్స్, ప్రకృతితో పాటు ట్రావెల్ చేయకపోవడం అనుకుంటాను. నాకైతే ఎక్కువగా అదే అనిపిస్తుంది. రథసప్తమికి ముందు కూడా ఎక్కువగా నేను రిగ్రెట్ ఫీల్ అయ్యేదాన్ని అనమాట. అంటే టైంకి తినట్లేదు, టైంకి పడుకోవట్లేదు, టైంకి ఏం ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేయట్లేదు అన్నట్టుగా రిగ్రెట్ ఎప్పుడూ ఉండేది ఇంకా అలా మైండ్లో. ఇంకా ఆల్ ఆఫ్ అంతా బాగానే ఉండేది, ఇంకా ఆల్ ఆఫ్ సడన్ ఇంకొకసారి డౌన్ అయిపోయాను అనమాట. సో ఇంక ఇప్పుడు నాకు మళ్ళీ వాల్యూ తెలిసి వచ్చిందనమాట. ఇంకా మధ్య కొంచెం బయట తిరగడం, ఇప్పుడు ఈ కేరళ ఇవన్నీ తిరిగేసి వచ్చాం కదా, బయట ఫుడ్స్ అవన్నీ తినడం మేబీ ఒకేసారిగా ఎఫెక్ట్ చూపించిందేమో. సో ఎక్కడి నుంచి అయినా సరే health మీద కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. Actually two thousand twenty six చాలా మంచిగా స్టార్ట్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా మంచిగా ఎండ్ అయ్యింది అనేసి అనుకున్నాను. కానీ స్టార్ట్ అయ్యే లోపే ఇంకెంతలా అవుతుంది అనేసి అనుకోలేదన్నమాట. సో అది క్లైమేట్ కూడా అలానే ఉన్నది బయట, ఇంకా మంచు మంచులాగా. అసలు నిజంగా నా బాడీ, నేను ఎంత సమ్మర్ పీక్ సమ్మర్లో అయినా సరే చక్కగా ఉండిపోతాను, నా స్కిన్కి స్వెట్టింగ్ రాదనమాట. సో సమ్మర్స్ అయినా సరే నేను మంచిగా ఉండగలను, కానీ వింటర్ అయితే మాత్రం అస్సలు ఉండలేను అనమాట. సో ఇంకది ఇంకా ఈ వింటర్ ఎప్పుడవుతుందో ఏమో, ఇంకా శివరాత్రి వరకు ఉండొచ్చు అనేసి అంటున్నారు చలి. సో ఫాస్ట్గా అయిపోవాలనేస్తే అయిపోవాలి అని అయితే అనుకుంటున్నాను. మా హస్బెండ్కి మాత్రం వింటర్ సిస్టమ్ అంట, ఎందుకంటే కరెంట్ బిల్ తక్కువ వస్తుంది అనేసి. సమ్మర్స్ అయితే చక్కగా రెండు పూటలు ఏసీ వేసుకొని పడుకోవచ్చు. సో ఇంకా అదైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అసలు ఇన్ని రోజులు చాలా రోజుల నుంచి నా డైలీ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి చేంజ్ చేయాలి చేంజ్ చేయాలి అని అనుకుంటానే వస్తున్నాను తప్ప ఏ రోజు చేసింది లేదనమాట. ఏదో ఒకటి ఇంకా అలా అయిపోతూనే ఉంటుంది, తిరగడం ఇక్కడికి అక్కడికి క్యాంప్స్ ఇంకా అవన్నీ కూడాను. ప్లస్ పెద్దగా ఏముందిలే అన్నట్టుగా అంత సీరియస్గా తీసుకోలేదనమాట. కానీ మొన్న ఎప్పుడైతే health ఒకేసారిగా డౌన్ అయిపోయిందో ఇంకా పూర్తిగా బుద్ధి వచ్చిందనమాట. ఆటోమేటిక్గానే టైంకి అన్నీ చేయడం అన్నీ స్టార్ట్ చేశాను. I hope this continues. Present అయితే నైట్ డిన్నర్ అయిపోయింది, పాపకు కూడా హోంవర్క్ చేయించేశాను. అసలు నిజంగా మళ్ళీ ఒక గెట్ బ్యాక్ అవుతాను అనుకోలేదు, అయినా సరే ఎంత ఫాస్ట్గా అవుతాను అనుకోలేదు. ప్లస్ మా హస్బెండ్ సపోర్ట్ కూడా చాలా బాగా చేశారనమాట. అండ్ మా మమ్మీ కూడా వచ్చారు. ఎందుకంటే అసలు బెడ్ మీద నుంచి లేగలేకపోయాను ఒక త్రీ డేస్, కనీసం ఫుడ్ తినడానికి జస్ట్ లేచేదాన్ని అంతే, అసలు ఇంకే వర్క్ చేయలేకపోయాను. ఒక టూ డేస్ అయితే బయట నుంచి పార్సిల్స్ తెప్పించుకుంటూ తిన్నామన్నమాట. అంత ఇబ్బంది అయిపోయింది. కానీ ఇప్పుడు నేను మళ్ళీ పూర్తిగా మంచిగా కోలుకున్నాను. సో ఇంకా అది సో ఇంక ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ నా కోసం ఒక మంచి గిఫ్ట్ కొన్నారనమాట. చాలా కాస్ట్లీయెస్ట్ గిఫ్ట్ అనే చెప్తాను. కానీ నాకెందుకో ఇంకా నేను యూస్ చేయలేదు, ఇక నుంచి మేబీ యూస్ చేస్తాను.
ఆ గిఫ్ట్ ఏంటి అన్నదైతే నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
సో ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. See in the next video. Until then bye bye.